Railway గేట్ల వద్ద ప్రమాదాల నివారణతో పాటు ట్రాఫిక్ సమస్యలు దూరం కానున్నాయి. రెండు వేల ఇరవై ఏడు నాటికి దేశంలో అన్ని రైల్వే గేట్ల స్థానంలో వంతెనల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక రూపొందించి నిధులు కేటాయించింది. దీనికి సంబంధించి రాష్ట్రంలో కొద్ది రోజులుగా ఆ శాఖ అధికారులు రైల్వే గేట్లున్న ప్రాంతాలను పరిశీలించి ఆర్యూబీ, ఆర్ఓబీలో ఏ నిర్మాణానికి అనుకూలమనే అంశంతో పాటు స్థల సేకరణపై స్థానిక అధికారులతో చర్చిస్తున్నారు. విజయవాడ డివిజన్ పరిధి గూడూరు, అనకాపల్లి స్టేషన్ల మధ్య మూడు వందల తొంభై రైల్వే గేట్లున్నాయి. వాటికి సంబంధించి అధికారుల బృందం ఇప్పటికే సుమారు వంద గేట్ల పరిశీలన పూర్తి చేసినట్లు సమాచారం. తొలుత స్థానిక పరిస్థితులు, ట్రాఫిక్ రద్దీ, స్థల లభ్యతను దృష్టిలో పెట్టుకుని ఎలాంటి వంతెన నిర్మించాలో నిర్ణయిస్తారు. కనీసం రెండు వరుసల మార్గంతో నిర్మించేందుకు అనువుగా స్థల సేకరణ చేయాల్సి ఉంటుంది. చెన్నై, గూడూరు, అనకాపల్లి మార్గంలో అన్ని రైల్వే గేట్ల వద్ద వంతెనల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్లో రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించిందని, వచ్చే బడ్జెట్లో మరిన్ని నిధులొచ్చే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఆకివీడు, ఉండి, భీమవరం, పాలకొల్లు తదితర ప్రాంతాల్లోని రైల్వే గేట్లను విజయవాడ నుంచి వచ్చిన రైల్వే ఎస్ఎస్ఈ ఎస్ శ్రీనివాస్, ఇతర అధికారుల బృందం బుధవారం పరిశీలించింది. ఇలాంటి మరిన్ని సోషల్ ఇన్ఫర్మేషన్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి S A S T V. Thanks for watching.